Hello అండి అందరికీ, welcome to my channel Annam Ayurvedham. ఎంతో టేస్టీగా ఉండే, చాలా సింపుల్గా కూడా చేసుకునే పులిహోర ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దామా? టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, బట్ చాలా సింపుల్ కూడా. సో ప్రాసెస్ చూద్దాము. కావాల్సినవి తాలింపు తీసుకున్నాము. శనగపప్పు, మినప్పప్పు ఒక టూ టూ స్పూన్స్ అండి. నెక్స్ట్ ఒక టూ స్పూన్స్ జీడిపప్పు, ఒక వన్ స్పూన్ ఆవాలు, సరిపడా పచ్చిమిర్చి అండ్ ఎండుమిర్చి, ఒక ఫైవ్ స్పూన్స్ పల్లీలు, కొంచెం కరివేపాకు అండ్ కొంచెం అల్లం. నెక్స్ట్ ఇంగువ. ఒక పాన్ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ పులిహోరకు కావాల్సింది రైస్ వాష్ చేసి ఆల్రెడీ బాయిల్ పెట్టుకున్నానండి. ఇందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుంటే మనకి రైస్ అనేది సెపరేట్గా బాయిల్ అవుతుంది, విడివిడిగా వస్తుంది. నెక్స్ట్ కొంచెం ఆవాలు, అల్లం అనేది దంచి పక్కన పెట్టుకోవాలి. ఇది పులిహోరకి టేస్ట్ ఇస్తుందండి, చాలా బాగుంటుంది. సో చూస్తున్నారు కదా, రైస్లో లైట్గా పసుపు అనేది యాడ్ చేసుకుని కుక్ చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఆ రైస్లో లైట్గా కరివేపాకు యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం దంచి పెట్టుకున్న ఆ మిక్స్ కూడా అందులో మిక్స్ చేసుకోవాలండి. సో చూస్తున్నారు కదా, రైస్తో అలా కప్పిపించాలి. నెక్స్ట్ ఒక పాన్ తీసుకుని స్టవ్ ఆన్ చేసి పెట్టుకున్న తర్వాత అది హీట్ అయ్యాక ఆయిల్ యాడ్ చేసుకోవాలి. మనం తీసుకున్న తాలింపు వన్ బై వన్ అవి ఫ్రై చేసుకుంటూ మనం రైస్ పక్కన పెట్టుకున్నాం కదా, అందులో యాడ్ చేసుకోవాలండి. సో చూస్తున్నారు కదా, ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి దబ్బకాయ అండి. ఆర్ అది అవైలబుల్ లేని వాళ్ళు లెమన్స్ అయినా తీసుకోండి. మేము దబ్బకాయ అది అందులోంచి రసం తీసి సెపరేట్ చేసి పెట్టుకున్నాము. నెక్స్ట్ మిగిలిన తాలింపు అన్నీ ఫ్రై చేసి పెట్టుకున్నాము. అందులో కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో చూస్తున్నారు కదా, మిగిలిన తాలింపు అన్నీ వన్ బై వన్ యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవడమే. అవి ఫ్రై అయిన తర్వాత వన్ బై వన్ ఆ రైస్లో యాడ్ చేసుకోవడమే. సో చూస్తున్నారు కదా, ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో, టేస్ట్ ఇంకా బాగుందండి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం చింతపండు గుజ్జు కూడా తీసుకుని అది కూడా బాయిల్ చేసుకుని మిక్స్ చేసుకోవాలండి. సో చూస్తున్నారు కదా, ఆల్రెడీ బాయిల్ అయిపోయింది, అది ఆల్రెడీ మిక్స్ చేస్తున్నాము. మనం ఈ కలపడంలోనే చాలా టేస్ట్ వస్తుందండి. సో సాల్ట్ ఏమైనా సరిపోకపోతే చూసి అడ్జస్ట్ చేసుకోండి. సో ఎంతో టేస్టీగా ఉండి టెంపుల్ స్టైల్ పులిహోర రెడీ. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ట్రై చేసి రివ్యూ చెప్పండి. Please share my video.